నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
రేషన్ కార్డు ఎక్కడ నమోదైనా ఎక్కడి నుంచైనా రేషన్ సరుకులు తీసుకోవచ్చని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. అంటే ఒక గ్రామంలో రేషన్ కార్డు జారీ చేసిన లబ్ధిదారులు హైదరాబాద్లో లేదా వారు ఎక్కడ నివసిస్తున్నా బియ్యం మరియు ఇతర నిత్యావసర సరుకుల్ని పొందవచ్చు. ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ పైలట్ ప్రాజెక్ట్ని ప్రారంభించిన సందర్భంగా ఆయన ఈ ప్రకటన చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మేలు చేసింది.
చెప్తే ఆ స్థానిక రేషన్ షాప్కి వెళ్ళి మీకు కావాల్సిన రేషన్ సరుకులు మీరు తీసుకోవచ్చు. ఈ డిజిటల్ కార్డు రావడం వల్ల ఈరోజు పేదలకు ఎలాంటి ఇబ్బంది కలగొద్దు, పేదలను అన్ని రకాలుగా సహాయం అందించాలి, పేదలని ఆదుకోవాలి, పేదలకు సులభతరమైన సాంకేతిక నైపుణ్యంతో కూడుకున్న ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వాలనేది మా ప్రభుత్వ లక్ష్యము అంటున్నారు. కానీ పని కోసము ఉపాధి కోసం పట్టణాలకు వస్తున్నారు. రేషన్ కార్డు ఏమో ఊర్లో ఉంటుంది, రేషన్ ఊర్లో తీసుకోవాల్సి వస్తుంది. మీరేమో పట్టణాలలో నివాసం ఉంటున్నారు. దాంతో ప్రభుత్వం ఇచ్చే రేషన్ కూడా మీకు సరైన విధంగా అందుబాటులోకి వస్తలేదు. ఇప్పుడు ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డు వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఏ కొనకున్నా ఎక్కడ మీకు రేషన్ కార్డు ఉన్నా మీరున్న ప్రాంతంలో ఒక నెల ముందు చెప్తే ఆ స్థానిక రేషన్ షాప్కి వెళ్ళి మీకు కావాల్సిన రేషన్ సరుకులు మీరు తీసుకోవచ్చు. ఈ డిజిటల్ కార్డు రావడం వల్ల ఈరోజు పేదలకు ఎలాంటి ఇబ్బంది కలగొద్దు, పేదలను అన్ని రకాలుగా సహాయం అందించాలి, పేదలని ఆదుకోవాలి.